Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మన ఛానల్లో మొక్కజొన్న వడలైతే ప్రిపేర్ చేశానండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చాయి, బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఒక సిక్స్ అయితే మిరపకాయలు తీసుకున్నానండి. ఇలా అల్లం కూడా తీసుకున్నాను చిన్నగా. దీన్ని ఒకసారి మిక్సీకి వేసుకున్నాను. మిక్సీకి వేసుకున్నాక నేను ఇవి కార్న్ అయితే ఇలా ఓల్ కార్న్ ఇలా ఒలిచేసుకొని నేను ఫోర్ కప్స్ అయితే ఇలా తీసుకున్నానండి. దీంట్లోనే మిక్సీకి పట్టేసుకున్నాను. మిరపకాయలు పట్టిన దాంట్లోనే ఇలా నేనైతే ఒక ఫోర్ కప్స్ వరకు ఇలాగే పట్టుకొని బౌల్లోకి అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత దీంట్లోకి నేను క్యాప్సికమ్ అయితే చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకున్నాను. క్యాప్సికమ్ వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది, మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఆనియన్స్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకున్నానండి. ఇవి రెండు అయితే దీంట్లో యూస్ వేసుకున్నాను నేను. మొ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన కరివేపాకు కొత్తిమీర కూడా ఇందులో వేసుకున్నానండి. దీంట్లోకి నేను రెండు టేబుల్ స్పూన్లు అయితే శనగపిండిని వేసుకున్నాను. అండ్ తర్వాత తర్వాత దీంట్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి అయితే వేసుకున్నానండి. దీంట్లోకి వాటర్ కలపనవసరం లేదు, ఎక్కువ గ్రైండ్ కూడా చేయనవసరం లేదండి. కొంచెం కచ్చాపచ్చా ఉంటేనే బాగుంటుంది కార్న్ అనేవి, అందులోనే వాటర్ బాగా వస్తాయి. తర్వాత దీంట్లోకి నేను గరం మసాలాను అయితే యాడ్ చేసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనకు టెక్స్చర్ అనేది ఇలా రావాలి. ఇలా వస్తే మనకి పిండి ఇంకా పట్టదు అని. ఇలా లూజ్గా వస్తే బియ్యం పిండిని కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా బాండీలోకి అయితే ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక్కొక్కటి ఇలా వేసుకున్నానండి నేను. తర్వాత ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. చాలా మంచి టేస్ట్ వస్తుంది. క్యాప్సికమ్ వేయడం వల్ల ఇంకా చాలా బా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చాలా టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరాయి. లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్ కాకుండా మిడిల్లో చేయాలండి. ఇలా చేయడం వల్ల లోపల కూడా బాగా కాలుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కుదిరాయో. మీకు ఒకటి విరిచి చూపిస్తున్నాను. ఇలా కెచప్తో తింటే చాలా మంచి టేస్ట్ వస్తుందండి. కూడా ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి friends. Please like, share and subscribe to my channel.